హలో అండి, ఈరోజు నవంబర్ పద్దెనిమిదో తారీఖు మంగళవారం. ఈరోజు యుఎస్ హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్లో ఎప్స్టీన్ ఫైల్స్ విడుదల చేయటం గురించి ఓట్ నిర్వహించబోతున్నారు. స్పెక్యులేషన్ ఏంటంటే నియర్లీ యునానిమస్ ఓట్ రావచ్చు అది విడుదల చేయవలసిందిగా. సెనెట్లో ఏమి అవుతుందన్న మీద స్పెక్యులేషన్ నడుస్తుంది. సెనెట్లో కూడా వీటో ప్రూఫ్ మెజారిటీతో పాస్ అవ్వచ్చు అని చెప్పి స్పెక్యులేషన్ నడుస్తుంది. ఇది ఈ రకంగా జరుగుతుందన్న విషయం చెప్పుంటారు ఎవరో, అందుకే నేను అందరిని దీనికి ఓటు వేయవలసిందిగా అడుగుతున్నానని చెప్పి పురమాయించాడు హౌస్లో ట్రంప్. అసలు అతను అలా పురమాయించాల్సిన అవసరం లేదు, అసలు ఆ ఓటు తీసుకోవాల్సిన అవసరం లేదు. కావాలంటే ఈరోజు ఇప్పుడు ఈ క్షణానే తను విడుదల చేయొచ్చు ఈ ఫైల్స్. నాటకాలు ఆడుతున్నాడు. ఎందుకు ఆడుతున్నాడు నాటకాలు? ఇప్పుడు వాళ్ళు ఆ ఓటు తీసుకొని వీటో ప్రూఫ్ మెజారిటీతో బిల్ రెండు హౌసుల్లో పాస్ చేస్తే తను వీటో చేశాడు అనుకోండి, వీళ్ళు మళ్ళీ వీటో ప్రూఫ్లో వచ్చినా కానీ ఇన్వెస్టిగేషన్స్ నడుస్తున్నాయి అన్నారు. ఈ ఇన్వెస్టిగేషన్స్ ఏంటి? రెండు మూడు రోజుల క్రితం పెట్టిన ఒక వీడియోలో చెప్పాను. ఇన్వెస్టిగేషన్స్ ఆర్డర్ చేశాడు. ఎందుకు చేశాడు? ఎవరి మీద చేశాడు? ఫస్ట్ బిల్ క్లింటన్ మీద, వీళ్ళందరి మీద ఇన్వెస్టిగేట్ చేయవలసిందిగా అటార్నీ జనరల్కి పురమాయించాడు. ఆ ఇన్వెస్టిగేషన్స్ నడుస్తున్నాయి కాబట్టి వీటిని విడుదల చేయడానికి కుదరదు అని చెప్పేసి చెప్పబోతున్నాడని అదో స్పెక్యులేషన్ నడుస్తుంది. ఇదంతా ఈ ఫాస్ట్ డెవలప్మెంట్స్ అవుతున్నాయి. బిజీగా ఉంటాను వర్క్లో, అందుకని డీటెయిల్గా కరెంట్ అఫైర్స్ మీద, కరెంట్ ఈవెంట్స్ మీద వీడియో చేసే టైం ఉండదని చెప్పేసి ఇక్కడ మా పార్కింగ్ లాట్ ముందు నిలబడి ఈ అప్డేట్ లాగా పెడుతున్నాను. If there is some breaking news, అర్ధరాత్రి అయినా కానీ I will put out a video.
ఒక వ్యాలిడ్ ప్రశ్న ఏంటంటే, ట్రంప్ తన జీవితం మొత్తం మోసాలు, దగాలు, కుట్రలతో గడిపిన వ్యక్తి ఒకవేళ రిలీజ్ చేసినా కానీ అవి సరైన ఫైల్స్ అయినా వాటిని డాక్టర్ చేయలేదని, ట్యాంపర్ చేయలేదని మనకు ఎలా తెలుస్తుంది అంటే అది వ్యాలిడ్ ప్రశ్న అండి. ఇది దీనికి సంబంధించి చాలా వరకు స్పెక్యులేషన్ ఉంది, but it is valid speculation. ఎవరో కాదు, మార్క్ ఎప్స్టీన్ అని జెఫ్రీ ఎప్స్టీన్ సొంత బ్రదరే దానికి వ్యాలిడిటీ ఇస్తున్నాడు. ఇక్కడ వించెస్టర్ అని ఉంటుంది మేము ఉండే దగ్గరలోనే, సీక్రెట్ ఫెసిలిటీస్ చాలా ఉన్నాయి మా చుట్టుపక్కల, అందులో ఎక్కడో వెళ్ళి వీటిని స్క్రబ్ చేస్తున్నారు అని చెప్పి అతను అభియోగం వేశాడు టీవీలో. Once again, I have no reason to believe that he has deep access to this one, but also he's not nobody. So he's he's saying something. Take a listen.
Jeffrey, in two thousand sixteen, I said this publicly before, Jeffrey told me that if he said what he knew about the candidates, they'd have to cancel the election. He didn't tell me what he knew, but Jeffrey definitely had dirt on Trump.
And you could see in the emails, Trump could deny it all he wants, but it's pretty clear. I mean, everything Trump says is a lie. He says he wasn't.
But that's not what you were talking about.
It's provable that he was in Jeff, Jeffrey's office. He said he wasn't in the house. It's provable he was there. What I do want to talk about is I've been recently told the reason they're going to be releasing these things and the reason for the flip is that they're sanitizing these files. There's a facility in, in Winchester, Virginia, where they're scrubbing the files to take Republican names out of it. That's what I was told by a pretty good source.
But the the thing about this is, ఈ వారం లాట్ ఆఫ్ ఇంట్రెస్టింగ్ డెవలప్మెంట్స్ జరగబోతున్నాయి ఎప్స్టీన్ కేసుకు సంబంధించింది. I think I think my my hunch tells me Donald Trump is in big trouble.